అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు మీ శుభవార్తలను మీ యొక్క తల్లిదండ్రులకు, బంధుమిత్రులతోటి పంచుకోవడం జరుగుతుంది. అయితే కొంతమంది మీ బంధుమిత్రుల్లో కొందరు మీ యొక్క అభ్యున్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. ఈర్ష్యతో నరదృష్టి తగిలే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు నరదృష్టి తగలకుండా ఉండాలంటే ఈరోజు 2 గడ్డంకు కాయలు, 2 బలమూరి ఎడమూరి మూలికలు, గోమతి చక్రాలు 2, మరి ముత్తపు శంఖం 1 తీసుకొని వాటిని అన్నింటినీ కూడా ఒక ఎరుపు రంగు బట్టలో ఉంచేసి మూట కట్టి ఆ మూటకు ధూపం వేసి ఆ తర్వాత ఆ మూటను ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేయటం ద్వారా మీకు ఎలాంటి హాని అనేది దరిచేరదు. ఆ నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలవు. నెగిటివిటీ తొలగించబడుతుంది. అంతా కూడా శుభాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీకు మంచి లాభాలు కూడా వస్తాయి. కొన్ని వ్యవహారాల్లో ఉన్న ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాల్లో లాభాలు మరి కొనసాగుతాయి. కుటుంబ జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. సోదర వర్గంతో ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. కొందరు ఇష్టమైన బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో దైవకార్యాలు నిర్వహిస్తారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం కూడా ఉంది. వ్యాపారాల లాభాలు నిలకడగా సాగిపోతాయి. ఉద్యోగంలో ఆశించిన స్థాయిలో స్థిరత్వం కలుగుతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగాలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు సొంత ఊర్లోనే అందుతాయి. ఆదాయము దినదినాభివృద్ధి చెందుతుంది. ఆరోగ్యం సజావుగా సాగిపోతుంది. ఇంటా బయట విశేషమైన గౌరవ మర్యాదలు అందుతాయి. పిల్లల పురోగతి విషయాలు 1-2 శుభవార్తలు కూడా అందుతాయి. చేపట్టిన పనుల వ్యవహారాల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థికాభివృద్ధి సాధిస్తారు. మరి చేపట్టినటువంటి పనులు వ్యవహారాల్లో మంచి ఫలితం లభిస్తుంది. ఉద్యోగుల శ్రమకు ప్రతిభకు గుర్తింపు అందుతుంది. నిరుద్యోగులకు ఉన్నత స్థాయి అవకాశాలు అందుతాయి. ఆదాయం ఆశించిన స్థాయిలో పెరుగుతుంది. రావలసిన డబ్బు కూడా చేతికి అందుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. అనుకోని ప్రయాణాలు మరి కొన్ని పనుల్లో ఉన్నటువంటి అవరోధాలు కూడా తొలగించబడతాయి. భూ వివాదాలు అయితే తొలగించడానికి మార్గం అనేది సుగమం అవుతుంది. వివాదాలకు దూరంగా ఉంటేనే మేలు. ఆలయాలను సందర్శించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాల్లో ఒత్తిళ్లు తొలగించబడతాయి. ఈ రోజు మహిళలకు కొంత ఆందోళన అయితే తప్పదు. రాఘవేంద్ర స్వామిని పూజించటం ద్వారా ఈ ఆందోళన తొలగించబడుతుంది. లక్కీ సంఖ్య 13, లక్కీ కలర్ బఠానీ ఆకుపచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.